నిన్న మాట్లాడేసుకున్నాం కదండి. అయితే ఆ చేదు అనుభవం ఏంటంటే, ఆ తాతగారి ఊర్లో చాలా బాగా పెరిగిందండి తను. నేనే అనుకోండి, పోనీ మీరే అనుకోండి, పెరిగింది. చాలా ముద్దు చూశారండి వాళ్ళ తాతగారు. ఏదైనా కోపం వస్తే కొట్టేసేవారు. ఇంకా తర్వాత అండి ఈమె అలిగేసేదండి. అటు ఇటు పరిగెడితే తీసుకొచ్చేసి తన్ని ఇక్కడ కూర్చోబెట్టుకుండేవారండి. అలాగే ఊరు వెళ్ళేటప్పుడు చేసేటప్పుడు తన్ని ఒక ఆమెనిచ్చి నడలేరని పిల్లలని భుజాలపైన నడిపించుకుంటూ తీసుకెళ్ళి వాళ్ళ డాడీ మమ్మీ దగ్గర దించేవారండి. అంత బాగా చూసుకుండేవారు. ఏమైందంటండి, ఎంత ముద్దుగా పెరిగిన ఆమె, ఆమెకి ముద్దుల పిన్ని గారు ఉండేవారండి. ఆ పిన్ని గారికి కొన్ని ప్రాబ్లమ్స్ బట్టి అమ్మగారింటి దగ్గరే తాతగారే ఉంచేసారు ఇంటి దగ్గర. అయితే తను తనని నన్ను చక్కగా చూసుకుండేదండి. నాకు చాలా చెప్పేది, నువ్వు చిన్న తమ్ముడు ఉండేవారండి తనకి, నువ్వు ఈ తమ్ముడినే చేసుకోవాలి, ఈ మాయగారినే చేసుకోవాలి అని చెప్పేదండి తను. చాలా ప్రేమ చూసుకుంటేదండి. నాకు అమ్మ కంటే అమ్మలా చూసుకుంటేదండి. అంతేనండి, దేవుడు చూడలేకపోయాడు, ఆమెని తీసుకెళ్ళిపోయాడండి. అప్పటి నుంచి ఆమెకు అంతా డిస్టర్బెన్స్ స్టార్ట్ అయిందండి. ఆమె చెప్పింది అవ్వలేదు. ఊర్లో కూడా చాలా ఇబ్బందిగా మాటలు కూడా విన్నాము. ఎక్కడ ఉన్నదే కదండి, మంచిగా అంటారు, చెడుగా అంటారు. మీకు కూడా అనుభవం ఉంటుంది కదండి. అదండి చేదు అనుభవము. అయితే తను అలాగా ఇంకదే దీని మీద ఉండి మంచిగా చదువుకొని మంచిగా లైఫ్ సెటిల్ చేద్దామని అప్పుడే ఆమెకి ఐడియా వచ్చింది. కానీ అది జరగలేదండి. అయితే నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. ఎవరు ఏదన్నా చేసినా ఎలాగ మాట్లాడినా నేను కంటిన్యూ చేస్తానండి. మీకు మీకు కూడా అలాంటి అనుభవం ఉంటుంది. అయితే ఏంటంటే తను ఎవరినైతే చెప్పిందో ఆ చిన్న తమ్ముడినని, ఆయన ఈమె మళ్ళీ ఉండేది అనమాట. పెద్దదయిన తర్వాత హాఫ్ సారీలో చూసి ఆ మాయ గారు చాలా మంచి స్మైల్ ఇచ్చారండి. ఆ స్మైల్కి ఈమె ఇప్పటికీ గుర్తు పెట్టుకుందండి తను. ఆ స్మైల్లో ఎంతో ప్రేమ చూపించారు. కానీ అప్పుడు కూడా తర్వాత కూడా తనకి డిస్టర్బెన్స్ అయ్యిందండి. చూడండి ఎలాగా చూడడానికి అందరికీ బాగున్నట్టే ఉంటుంది, కానీ డిస్టర్బెన్స్లు మాత్రం వస్తుంది
వస్తుంటాయి కదండి, మరి తప్పదు. ఇంకా మీకు మంచిగా ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉండి వింటారు అంటే ఇంకా ఇంకా మంచి మంచిగా ఉందండి. అందరికీ ఉంటాయండి ప్రాబ్లమ్స్, మీకు కూడా ఉంటాయి, మీకు గుర్తొస్తాయి. అలాగే వీడియోస్ కూడాను మనం డెవలప్మెంట్ చేసుకుందామండి. కొత్తగా వీడియోస్ చేసిన వాళ్ళు కానీ మనం కానీ ఎవరమైనా సరే డెవలప్ చేసుకుందాము. Okay, thank you.